రోజున తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఒక చరిత్రాత్మకమైన దినం ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన దినంగా చెప్పుకోవచ్చు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి ప్రవేశపెట్టినటువంటి బిల్లు ఏకగ్రీవంగా ఆమోదం తెలపబడడం శుభ సూచకం ఈ బిల్లును ప్రవేశపెట్టినటువంటి గౌరవనీయులు యనుమూల రేవంత్ రెడ్డి గారికి వారి మంత్రివర్గ సహచరులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం ఏదైతే రాహుల్ గాంధీ గారు తెలంగాణ శాసనసభ ఎన్నికలకు ముందు భారత్ జోడో యాత్ర చేస్తూ కిత్నా ఆత్మీయ ఉత్నా రోడ్ దేనికే అంటే ఎంతమంది జనాభా ఉంటే అంత రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పిర్రు దాని ప్రకారము మల్లికార్జున ఖర్గే గారు కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పిన విధంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి రాజకీయ విద్యా ఉద్యోగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించడం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం నుంచి బీజేపీకి ఎనిమిది మంది ఎంపీలను తెలంగాణ ప్రజలు గెలిపించారు అయ్యా ఈ బిల్లు ఆమోదం పొందింది రేపు పొద్దున కేంద్రంలోని మీ బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది ఈ బిల్లు మా రేవంత్ రెడ్డి గారి అధ్యక్షన చాలా అఖిలపక్షం అధ్యక్ష అధ్యక్ష అఖిలపక్షాన్ని తీసుకొని ఢిల్లీకి తీసుకెళ్తా ఉన్నారు ఈ బిల్లును ఆమోదింప చేసే బాధ్యత మీపై ఉన్నదని తెలుస్తూ ఈ మంచి బిల్లును ప్రవేశపెట్టినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వారి మంత్రివర్గ సహచరులకు రాహుల్ గాంధీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం గతంలో తెలంగాణ ఇస్తా అని చెప్పిన సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు ఈ రోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ తెస్తా అన్న రాహుల్ గాంధీ గారు బీసీలకు రిజర్వేషన్ తెచ్చే విధంగా చేశారు వారికి ఈ తెలంగాణ ప్రజలు రుణపడి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం రాష్ట్రం తీసుకున్న బీసీ ప్రజల నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలోని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ నిన్న రోజున విద్యా ఉద్యోగాలపైన ఒక బిల్లు అది స్థానిక మన సంస్థల పైన ఒక బిల్లు రెండు బిల్లును రాష్ట్ర అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదించింది తెలంగాణ బీసీ ప్రజానీకానికి శుభ సూచకము ఆశిష విషయం గతంలో ఎన్నో ఉద్యమాలు బీసీల పట్ల మన మన రేవంత్ రెడ్డి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితోది కామారెడ్డి ఏదైతే బీసీ పిక్దేశం హామీ ఇచ్చిందో ఎన్నికల్లో దాన్ని నెరవేరుస్తూ ఎన్నో ఇబ్బందులు కూడా భారతదేశ చరిత్రలో ఏనాడు కూడా బీసీ కులగలం జరగలేదు స్వతంత్రానికి కూరం జరిగింది పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో తర్వాత ఏనాడు కూడా ఏ రాష్ట్రాల్లో కూడా బీసీ కులగలం జరగలేదు జనగణన జరిగింది కానీ కులగనం జరగలేదు ఇది మన రేవంత్ రెడ్డి గారు చాలా ఒక ఆయన గట్టి పో పోరాట పటిమతోనే సాధించిన మనం బీసీ జనం గొప్ప విషయం చెప్పుకోవాలి ఎందుకంటే ఎన్నో ఉద్యమాలు జరిగినాయి బీసీలకు ఆ చిత్తశుద్ధి ఇవాళ బీజేపీకి ముందు ఆట ఉన్న బీజేపీ వాళ్ళు రాష్ట్రంలో ఉన్నారు ఎనిమిది మంది ఎంపీలు అదేవిధంగా నలుగురు టిఆర్ఎస్ ఎంపీలు ఉన్నారు అందరు సమికతోని సమీక్షతోటి ఈ బిల్లును రాష్ట్రంలో తీసుకెళ్లి కేంద్రంలోని పార్లమెంటులోని చిత్తపత్ర కల్పించడానికి కృషి చేయాలి ఎందుకంటే బీజేపీ చిత్తశుద్ధి ఏంటన్నదో ఈరోజు తీటదలం అవుతుంది ఎందుకంటే గతంలో బీజేపీ వాళ్ళు అమలుగా నాకు ఎన్నో ఇచ్చిరు ప్రజలను మోసం చేసిరు నలదలని తెచ్చినామని చెప్పి ఏడ తెచ్చిరు ప్రతి అకౌంట్లో పదిహేను లక్షలు వచ్చినాయని ఏ అకౌంట్లో పది లక్షలు కనబడతలేవు ఇలా జిఎస్ అత్యధిక ధరలు తగ్గుతున్నారు వేడ తగ్గినాయి ఏటా రెండు రెండు కోట్ల ఉద్యోగాలనే ఎక్కడ పోయింది వారి చిత్తశుద్ధి దీంతో తేటితెల్లం అవుతుంది ఇది ఒకటి ప్రజానీకానికి ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు ఈ యొక్క బీజీ చట్టబద్ధత ఆమోదించడానికి అందరం పోరాటంతో ముందుకు సాగాలని కోరుచున్నారు ఈ రోజున తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఒక చరిత్రాత్మకమైన దినం ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన దినంగా చెప్పుకోవచ్చు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి ప్రవేశపెట్టినటువంటి బిల్లు ఏకగ్రీవంగా ఆమోదం తెలుపబడడం శుభ ఈ బిల్లును ప్రవేశపెట్టినటువంటి గౌరవనీయులు యనుమూల రేవంత్ రెడ్డి గారికి వారి మంత్రివర్గ సహచరులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం ఏదైతే రాహుల్ గాంధీ గారు తెలంగాణ శాసనసభ ఎన్నికలకు ముందు భారత్ జోడో యాత్ర చేస్తూ కిత్నా ఆత్మీయ ఉత్నా రోడ్ దేనికే అంటే ఎంతమంది జనాభా ఉంటే అంత రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పిర్రో దాని ప్రకారము మల్లికార్జున ఖర్గే గారు కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పిన విధంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి రాజకీయ విద్య ఉద్యోగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించడం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం నుంచి బీజేపీకి ఎనిమిది మంది ఎంపీలను తెలంగాణ ప్రజలు గెలిపించారు అయ్యా ఈ బిల్లు ఆమోదం పొందింది రేపు పొద్దున కేంద్రంలోని మీ బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది ఈ బిల్లు మా రేవంత్ రెడ్డి గారి అధ్యక్షన చాలా అఖిలపక్షం అధ్యక్ష అఖిలపక్షాన్ని తీసుకొని ఢిల్లీకి తీసుకెళ్తా ఉన్నారు ఈ బిల్లును ఆమోద